నూట అరవై నాలుగు కిలోమీటర్ల బ్రిడ్జ్ను ఎంతో సులభంగా కట్టేశారు ఇంజనీర్లు. కానీ పద్నాలుగు కిలోమీటర్ల పొడవున్న అతి చిన్న ప్రదేశంలో మాత్రం బ్రిడ్జ్ కట్టలేకపోతున్నారు. భూగర్భ సొరంగం తవ్వలేకపోతున్నారు. యూరోప్, ఆఫ్రికాలను కలపాలనే ఇంజనీర్ల కల శతాబ్ద కాలంగా కలగానే మిగిలిపోయింది. కానీ ఎందుకు ఇంత చిన్న బ్రిడ్జ్ ఎందుకు కట్టలేకపోతున్నారు? రెండు సముద్రాలకు, రెండు ఖండాలకు మధ్యలో జిబ్రాల్టర్ జలసంధి ఉంది. యూరప్, ఆఫ్రికా మధ్య అతి తక్కువ దూరం ఉన్న ప్రదేశం ఇది. పద్నాలుగు కిలోమీటర్ల కంటే తక్కువ. కానీ ఈ జలసంధిపై వంతెన నిర్మించడం అనేది సాంకేతికంగా చాలా కష్టమైన పనిగా పరిగణించబడుతుంది. ఇది మధ్యధరా సముద్రాన్ని అట్లాంటిక్ మహాసముద్రంతో కలుపుతుంది. స్పెయిన్ మరియు మొరాకో మధ్య ఉంది. జలసంధిలో నీటి లోతు చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది వంతెన నిర్మాణాన్ని కష్టతరం చేస్తుంది. ఇక్కడ బలమైన సముద్రపు ప్రవాహాలు కూడా ఉన్నాయి. ఇవి కూడా నిర్మాణానికి అడ్డంకిగా ఉంటాయి. జలసంధి కింద ఉన్న రాతి పదార్థం చాలా గట్టిగా ఉండడం వలన సొరంగం తవ్వడం కూడా కష్టతరమవుతుంది. ఆఫ్రికా నుండి యూరోప్కు వలస వెళ్లడానికి జిబ్రాల్టర్ జలసంధి ఒక కీలకమైన మార్గం.